Audio Jungle.
ముందుగా మన ప్రియతమ నేత, పార్టీ అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరియు అలాగే మన ప్రియతమ నేత, జిల్లా అధ్యక్షులైనటువంటి దారిశెట్టి రాజా గారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి అలాగే మన మండల ప్రతినిధులైనటువంటి లాలం బాబ్జీ గారికి, గొర్రెల రామచంద్ర గారికి, మన మండల పరిషత్ అధ్యక్షులు లగుడు శ్రీనివాస్ గారికి, మండల పార్టీ కన్వీనర్ అయినటువంటి చింతకాయల చిన్నబాబు గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరియు మా గ్రామ ప్రజలకు, పార్టీ కార్యకర్తలకు, పార్టీ ప్రతినిధులకు అందరికీ కూడా తెలి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా అందరూ కూడా సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, దినదాభివృద్ధి దినదినాభివృద్ధితో ఉండాలని చెప్పి కోరి కోరుకుంటున్నాము. ఇట్లు మీ వెలగా వెంకట కృష్ణాజీ, కోటనందూరు నియోజక తుని నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ వాణిజ్య విభాగ కన్వీనర్.